నమస్తే, welcome to Fatafat forty. ఇక నెతన్యాహుకు ట్రంప్ ఫోన్, పెళ్లిపై చైనా ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఉద్రిక్తత వేళ Modi Ukraine tour, Elon Musk Trump కలిసి స్టెప్లేసిన వీడియోను ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్లో చూద్దాం. అమెరికా అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు ఫోన్ చేసి పలు అంశాలపై మాట్లాడినట్లు తెలుస్తుంది. హమాస్తో కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చేలా ఇజ్రాయెల్ను ప్రోత్సహించేందుకు ఆయన ఈ ఫోన్ కాల్ చేసినట్లు యాక్సిస్ రిపోర్ట్ చేసింది. దీనిపై ట్రంప్ ప్రచార బృందం మాత్రం మౌనంగా ఉంది. గత నెల నెతన్యాహు వాషింగ్టన్ పర్యటన సందర్భంగా ట్రంప్తో కూడా భేటీ అయ్యారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తగ్గించేందుకు అమెరికా ఇలా చేసినట్లు తెలుస్తుంది. జనాభా వృద్ధి రేటు గణనీయంగా తగ్గుతున్న వేళ చైనా ప్రభుత్వం వివాహ వ్యవస్థను బలోపేతం చేయడానికి నడుం బిగించింది. జనాభాను పెంచేందుకు వీలుగా ప్రభుత్వం అక్కడ మరిన్ని చర్యలు తీసుకుంది. వివాహ తేలిగ్గా అయ్యేలా చేసే విడాకుల ప్రక్రియను సంక్లిష్టం చేయాలని నిర్ణయించింది. తాజాగా పెళ్లిళ్లకు సంబంధించిన చట్టాల్లో కీలక మార్పులు చేస్తూ డ్రాఫ్ట్ను విడుదల చేసింది. పెళ్లిళ్ల రిజిస్ట్రేషన్లకు ఇప్పటి వరకు ఉన్న ప్రాంతీయ నిబంధనలు తొలగించింది. హౌస్ హోల్డ్ రిజిస్ట్రేషన్ అవసరం లేదని పేర్కొంది. కుటుంబ వ్యవస్థను అనుకూల సమాజం నిర్మించేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఇక విడాకులను తగ్గించేందుకు వీలుగా వీటిలో కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. విడాకులకు ముప్పై రోజుల కూలింగ్ పీరియడ్ ను కూడా ఇవ్వాలని పేర్కొంది. జంటలు ఏ ఒక్కరైనా విడాకులకు ఇష్టపడకపోతే వారు దరఖాస్తును వెనక్కి తీసుకోవచ్చు. ఆ తర్వాత విడాకుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిలిపివేస్తారు. ఈ డ్రాఫ్ట్ను సెప్టెంబర్లోగా ప్రజల అభిప్రాయాలు తెలపాలని ప్రభుత్వం కోరింది. రెండేళ్లకు పైగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు ఎప్పుడో తేలని అనిశ్చితి నెలకొని ఉంది. అయితే ఈ తరుణంలో ఉక్రెయిన్లో భారత ప్రధాని మోదీ పర్యటించనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలపై తాజాగా అమెరికా స్పందించింది. ఆ రెండు దేశాల మధ్య శాంతి నెలకొల్పేందుకు భారత్ చేసే ప్రయత్నాలు స్వాగతించింది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య మొదలుపెట్టిన తర్వాత ప్రధాని మోదీ కీవ్ పర్యటనకు వెళ్లడం ఇదే తొలిసారి. కొన్ని వారాల క్రితం ఇటలీ వేదికగా జరిగిన జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశంలో భాగంగా మోదీ జెలెన్స్కీ భేటీ అయ్యారు. అయితే అంతకుముందు భారత్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల వరుసగా మూడోసారి విజయం సాధించిన మోదీకి ఉక్రెయిన్ అధ్యక్షుడు ఫోన్ చేసి అభినందన తెలియజేశారు. అయితే తీరిక చేసుకుని ఉక్రెయిన్లో పర్యటించాల్సిందిగా మోదీని ఆయన కోరారు. ఈ క్రమంలోనే ఆగస్టు ఇరవై మూడున భారత ప్రధాని కీవ్ పర్యటనకు వెళ్లనున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా జూలై నెల ఆరంభంలో ప్రధాని మోడీ రష్యాలో పర్యటించారు. రెండు రోజుల పాటు సాగిన ఆ పర్యటనలో ఆ దేశ అధినేత వ్లాదిమిర్ పుతిన్తో ఆయన ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా వీరిద్దరూ ఆలింగనం చేసుకున్న ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. దీనిపై జెలెన్స్కీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ పరిణామాలు తీవ్ర నిరాశ కలిగించాయన్నారు. మరి తాజాగా మోడీ పర్యటన అంశంపై జెలెన్స్కీ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో వేచి చూడాలి. అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఇటీవల రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ను ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేశారు. ఆ అరుదైన చర్చా కార్యక్రమానికి నెటిజన్ల నుంచి విశేష స్పందన లభించింది. ఈ క్రమంలో తాజాగా వీరిద్దరూ కలిసి ఒక పాటకు స్టెప్లేసిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ప్రముఖ పాప్ మ్యూజిక్ బ్యాండ్ బీగీస్ బృందం చేసిన ర్యాప్ సాంగ్ స్టేన్ అలైవ్ పాటను ట్రంప్ మస్క్ స్టెప్లేస్తున్నట్లుగా కొందరు కృత్రిమ మేధాతో వీడియో సృష్టించి నెట్టింట షేర్ చేశారు. మాజీ అధ్యక్షుడిని మస్క్ ఇంటర్వ్యూ చేసిన వేళ ఈ వీడియో బయటకు వచ్చింది. దీన్ని తాజాగా మస్క్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేస్తూ మమ్మల్ని విద్వేషించే వాళ్ళు దీన్ని ఏఐ అని చెబుతారంటూ సరదాగా వ్యాఖ్య జోడించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మస్క్ షేర్ చేసిన ఈ వీడియోని ఇప్పటివరకు ఏడు కోట్ల మందికి పైగా వీక్షించారు.
యూరోప్కు రష్యా నుంచి గ్యాస్ సరఫరా చేయడంలో కీలక పాత్ర పోషించే నార్డ్ స్ట్రీమ్ పైప్ లైన్ ధ్వంసం వెనుక ఉక్రెయిన్ వాసి హస్తం ఉన్నట్లు జర్మనీ ప్రకటించింది. సదరు నిందితుడు వ్లాదిమిర్ జీగా పేర్కొంది. అతడి పేరిట అంతర్జాతీయ అరెస్టు వారెంట్ను జారీ చేసింది. అనుమానితుడు పోలాండ్లో ఉన్నట్లు భావిస్తుండటంతో ఆ దేశానికి కూడా సదరు వారెంట్ కాపీని పంపించింది. ఇటీవల తను అదుపులోకి తీసుకున్నట్లుగా పోలాండ్ ప్రకటించింది. అయితే రష్యాలో పెద్ద ఎత్తున సహజ వాయు క్షేత్రాలు ఉన్నాయి. యూరోప్ అత్యధికంగా చౌకగా గ్యాస్ ఎగుమతి చేసి రష్యాలో రష్యా కూడా ఉంది. అయితే ఇక్కడి నుంచి చౌకగా గ్యాస్ను జర్మనీకి సరఫరా చేయడానికి పన్నెండు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల పొడవున బాల్టిక్ సముద్రంలో Nord Stream one pipe line నిర్మించారు. రష్యాకు చెందిన గ్యాస్ ఫ్రోమ్ మరో నాలుగు యూరోప్ సంస్థలు కలిసి దీన్ని ఏర్పాటు చేశాయి. జర్మనీకి దీని నుంచి అత్యధికంగా గ్యాస్ వెళ్తుంది. అయితే ఈ ప్రాజెక్టును విస్తరిస్తూ రెండు వేల పదిహేనులో Nord Stream two pipe line ఏర్పాటు చేయనున్నట్లు రష్యాకు చెందిన గ్యాస్ ఫ్రోమ్ మరికొన్ని యూరోప్ సంస్థలు ప్రకటించాయి. దీనిని అమెరికా, యూకే, యుక్రెయిన్, ఐరోపా సమైక్యలోని కొన్ని దేశాలు వ్యతిరేకించాయి. ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే మస్క్కు యూరోప్ సమైక్యపై పట్టు పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. కానీ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో నిర్మాణం పూర్తయింది. దీనికి జర్మనీ నియంత్రణ సంస్థల నుంచి అనుమతి రాకపోవడంతో పక్కన పెట్టారు. ఇక ప్రసంగాల్లో మోడీ రికార్డు, రాహుల్ గాంధీ సీటు రచ్చ. స్వాతంత్ర దినోత్సవం వేళ ఒడిశా ప్రభుత్వం సంచలన నిర్ణయం. కోల్కతా ఘటనపై గవర్నర్ ఏమన్నారో నేషనల్ న్యూస్లో చూద్దాం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేశారు. వరుసగా పదకొండవసారి ఎర్రకోటపై ప్రధాని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ అనంతరం హెలికాప్టర్ల ద్వారా పూలవర్షం కురిపించారు. ఆ తర్వాత త్రివిధ దళాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈసారి వికసిత్ భారత్ థీమ్తో పంద్రాగస్టు వేడుకలను కేంద్రం నిర్వహిస్తుంది. వేడుకలకు దాదాపు ఆరు వేల మంది ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. అత్యధిక సమయంలో స్వాతంత్ర దినోత్సవ ప్రసంగం చేసిన ప్రధానిగా ఘనత సాధించారు. ఈ రోజు ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం తొంభై ఎనిమిది నిమిషాల పాటు ఏకదాటిగా ప్రసంగించారు. రెండు వేల పదహారులో ఇదే రోజున ఆయన తొంభై ఆరు నిమిషాల పాటు దేశ ప్రజలకు సందేశం ఇచ్చారు. తన రికార్డును తానే తిరగరాసుకున్నారు. ఇక మొత్తంగా ప్రధానిగా ఇప్పటి వరకు జవహర్లాల్ నెహ్రూ అత్యధికంగా పదిహేడు పంద్రాగస్టు ప్రసంగాలు చేసి మొదటి స్థానంలో నిలవగా, రెండో స్థానంలో ఇందిరాగాంధీ పదహారు సార్లు పంద్రాగస్టు వేడుకలు చేశారు. భారతీయ సంగీత దర్శకుడు గ్రామీ విజేత రిక్కీ కేజ్ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అద్భుతమైన వీడియోను రూపొందించారు. ప్రముఖ సంగీతకారుల సహకారంతో భారత జాతీయ గీతాన్ని వైవిధ్యభరితంగా ఆలపించారు. బ్రిటిష్ ఆర్కెస్ట్రా పద్నాలుగు వేల మంది ఆదివాసీ చిన్నారులతో రూపొందించిన ఈ గీతాలాపన గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఈ వీడియోను రిక్కీ కేజ్ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడం పండిత్ హరిప్రసాద్ చౌహర్యా, రాకేష్ చౌహర్యా, రాహుల్ శర్మ, అమన్ అయన్, ఆలీ భంగన్, జై కుమార్ హెన్, షేక్ మహబూబ్, ఖలీబాషా మహబూబ్ వంటి ప్రముఖ క్లాసికల్ మ్యూజిషియన్లు తమ వాయిద్యాలతో జాతీయ గీతాన్ని ప్రత్యేకంగా పలకరించారు. అయితే వీరితో పాటు యూకేలోని రాయల్ ఫిల్ హార్మోనిక్ ఆర్కెస్ట్రాకు చెందిన వంద మంది సభ్యుల బృందం కూడా ఈ గీతాలాపనలో పాల్గొంది.
జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో గత ఏడాది సెప్టెంబర్లో ఉగ్రవాదులతో పోరాడి అమరుడైన కల్నల్ మన్ప్రీత్ సింగ్ ప్రతిష్టాత్మక కీర్తి చక్ర పురస్కారం దక్కింది. ఆయనతో పాటు మరో ముగ్గురికి భద్రతా సిబ్బంది రైఫిల్ మ్యాన్ రవికుమార్, మేజర్లు మల్ల రామ్ గోపాల్ నాయుడు, జమ్మూ కాశ్మీర్ పోలీసు విభాగానికి చెందిన డిప్యూటీ సూపరింటెండెంట్ హమియన్ మజిమల్ భట్లను కీర్తి చక్ర వరించింది. అనంతనాగ్లో దట్టమైన అటవీలో కూడిన కొండ ప్రాంతంలో ఉగ్రవాదులు ఏరివేత ఆపరేషన్ను వీరోచితంగా ముందుండి నడిపిస్తుండగా ఆయన వీరమరణం పొందారు. మజ్మిల్ భట్ కూడా అదే ఆపరేషన్లో పోరాడుతూ అమరులవడం గమనార్హం. అయితే శాంతి సమయంలో ఇచ్చే రెండో అత్యున్నత గ్యాలంటరీ అవార్డు కీర్తి చక్ర. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సాయుధ బలగాలు, కేంద్ర సాయుధ పోలీసు దళాల సిబ్బంది కోసం మొత్తంగా నూట మూడు గ్యాలంటరీ అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. పద్దెనిమిది మందికి శౌర్య చక్ర అవార్డులను, నలుగురికి మరణానంతరం దక్కాయి. ఎర్రకోటలో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకల్లో ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ వేడుకలకు హాజరయ్యారు. అధికారికంగా నిర్వహించే స్వాతంత్ర వేడుకలకు ప్రతిపక్ష నేత హాజరు కావడం దశాబ్ద కాలం తర్వాత ఇదే తొలిసారి. ఇదిలా ఉండగా రాహుల్ గాంధీ ఒలింపిక్ పతక విజేతలతో కలిసి కూర్చున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రతిపక్ష నేతలు కేటాయించిన సీట్లపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ప్రోటోకాల్ ప్రకారం లోక్సభలో ప్రతిపక్ష నేత, కేబినెట్ మంత్రులకు సమానంగా ముందు వరుసలో సీట్లు కేటాయిస్తారు. కానీ రాహుల్ గాంధీకి చివరి వరుసలో సీటు కేటాయించడంపై సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నాయి. దీనిపై ప్రభుత్వం స్పందించింది. ఒలింపిక్ పతక విజేతలకు ముందు వరుసలో సీట్లు కేటాయించడంతో కాంగ్రెస్ ఎంపీలకు వెనక వరుసలో సీట్లు కేటాయించినట్లుగా రక్షణ మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపాయి. స్వాతంత్ర దినోత్సవం వేళ ఒడిశా ప్రభుత్వం ఆ రాష్ట్ర మహిళలకు శుభవార్త తెలిపింది. ఉద్యోగుల కోసం ఒకరోజు నెలసరి సెలవు పాలసీని ప్రవేశపెడుతున్నట్లుగా ప్రకటించింది. ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే మహిళా ఉద్యోగులకు ఇది వర్తిస్తుందని వెల్లడించింది. ఈ మేరకు కటక్లోని జరిగిన స్వాతంత్ర వేడుకలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పార్వతీ పరిధా ఈ కీలక ప్రకటన చేశారు. ఈ పాలసీ తక్షణమే అమల్లోకి వస్తుందని డిప్యూటీ సీఎం తెలిపారు. మహిళా ఉద్యోగులు ప్రతి నెల తమ ఋతుక్రమంలో తొలి లేదా రెండో రోజు ఈ సెలవును తీసుకునేలా దీన్ని రూపొందించనున్నట్లు తెలిపారు. ఉద్యోగులు ఆరోగ్యం, శ్రేయస్సును కాంక్షిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. జమ్మూ మాజీ సీఎం ఫారూక్ అబ్దుల్లాపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన అభియోగాలను జమ్మూ కాశ్మీర్ హైకోర్టు కొట్టివేసింది. జమ్మూ కాశ్మీర్ క్రికెట్ సంఘంలో అక్రమాలు జరిగాయని సీబీఐ నమోదు చేసిన సెక్షన్ల ఆధారంగా ఈడీ ఈ అభియోగాలను మోపింది. అయితే సంబంధిత సెక్షన్లు మనీ లాండరింగ్ చట్టం ప్రకారం నేరాలు కావని న్యాయస్థానం పేర్కొంది. ఈ కేసులో అబ్దుల్లాతో పాటు క్రికెట్ సంఘంతో వివిధ పదవులు చేపట్టిన వారిని ఈడీ నిందితులుగా చేర్చింది. కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి గోవింద్ మోహన్ నియమితులయ్యారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఐఆర్ఎస్ అధికారి రాహుల్ నవీన్ నియమితులయ్యారు. అయితే ఇద్దరు నియామకానికి కేబినెట్ నియామకానికి ఆమోదం తెలిపింది. కోల్కతా వైద్యురాలిపై అత్యాచార ఘటనపై బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ స్పందించారు. ఇలాంటి ఘటన సభ్య సమాజానికి సిగ్గుచేటని తీవ్రంగా ఖండించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొన్న అనంతరం ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో ఆసుపత్రిని సందర్శించి ఆందోళన చేపడుతున్న డాక్టర్లు, విద్యార్థులతో ముచ్చటించారు. సీతారామ పంప్ హౌస్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, ఉప ఎన్నిక తప్పదన్న కేటీఆర్, రేవంత్ రెడ్డికి తెలంగాణపై స్వాయి లేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. ఇలాంటి ఆసక్తికర వ్యాఖ్యలన్నీ ఇప్పుడు తెలంగాణ న్యూస్లో చూద్దాం.
రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గోల్కొండ కోటలో నిర్వహించిన వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. అంతకుముందు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో సైనిక అమరవీరుల స్తూపం దగ్గర అంజలి ఘటించారు సీఎం రేవంత్ రెడ్డి. పెరేడ్ గ్రౌండ్స్లో సైనికుల గౌరవ వందనం స్వీకరించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఆయకట్టుకు గోదావరి జలాలు అందించే సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ రాజు కెనాల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ మేరకు భద్రత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలోని పంప్ హౌస్ టూను C M Revanth Reddy switch on చేసి గోదావరి నీటి ఎత్తిపోతలను ప్రారంభించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేడు ఢిల్లీకి వెళ్లనున్నట్లు తెలుస్తుంది. ఈ రోజు రాత్రికి హస్తినకు బయలుదేరి వెళ్లనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. అయితే రెండు మూడు రోజుల పాటు సీఎం ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రేపు కాంగ్రెస్ హైకమాండ్తో రేవంత్ భేటీ కానున్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో తొందరలోనే ఉప ఎన్నిక వస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆ ఉప ఎన్నికలో తప్పకుండా రాజయ్య గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని అనుకున్న చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతుండడం ముమ్మాటికి తెలంగాణ అస్తిత్వంపై దాడి చేయడమేనంటూ ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ మండిపడ్డారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి పాలనా కేంద్రమైన తెలంగాణ సచివాలయానికి ఏం సంబంధమని బీఆర్ఎస్ నాయకుడు దేవిప్రసాద్ ప్రశ్నించారు. తెలంగాణపై కేసీఆర్ ముద్రను చెరిపేస్తే చెరిగిపోయేది కాదని దేవిప్రసాద్ స్పష్టం చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానంలో మహావైభవంగా ప్రారంభమైన వార్షిక పవిత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి నవశకల స్నాపకం జరిగింది. యజ్ఞశాలలో ద్వార తోరణం పూజ, కంబారాధన నిర్వహించి ప్రత్యేక హోమాలు చేశారు. నాగార్జున సాగర్ జలాశయానికి మళ్లీ వరద పెరిగింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పెద్ద ఎత్తున వరద పోటెత్తింది. ఎగువన కురుస్తున్న వర్షాలకు కృష్ణానది పరివాహక ప్రాంతంలోని ప్రాజెక్టులకు వరద రాగా డ్యాం జలకలను సంతరించుకుంది. అయితే ఇప్పటికే జలాశయం నిండుకుండను తలపిస్తుంది. నిర్మల్ జిల్లాలోని బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలోని అనుబంధ ఆలయంలో చోరీ జరిగింది. సరస్వతి ఆలయ ప్రాంగణంలోని దత్తాత్రేయుని ఆలయంలో హుండీని గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. పేదోడికి పట్టెడన్నం పెడదామన్న సీఎం ఘనంగా రాజ్ భవన్లో ఎట్ కార్యక్రమం. కేసులను సమీక్ష చేయాల్సిందేనన్న ఏపీ హైకోర్టు. ఇలాంటి వార్తలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూద్దాం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన వేడుకల్లో మువ్వెన్నెల జెండాను ఎగరవేశారు. అనంతరం పోలీసుల నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు. ఏపీలో అన్న క్యాంటీన్లు మళ్లీ ప్రారంభమయ్యాయి. రెండోసారి రాష్ట్రంలో మొదటిసారిగా కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఆకలితో ఉన్న పలువురికి సీఎం స్వయంగా భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సాంప్రదాయం ప్రకారం ఏపీ రాజ్ భవన్లో అట్ హోమ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ తేనేటి విందు ఇచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, వివిధ రంగాల ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. గత ప్రభుత్వ హయాంలో నమోదైన కేసులను సమీక్షించకుండా ప్రస్తుత ప్రభుత్వానికి తాము ఎలా నిలువరించగలమని పిటిషనర్ను హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఆ కేసులు రాజకీయ దురుద్దేశంతో నమోదు చేసినవా కాదా అనే విషయంపై నిర్ణయం తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉందంటూ స్పష్టం చేసింది. దాన్ని ఎలా హరించగలమని వ్యాఖ్యానించింది. వైసీపీ పాలనలో నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి అందరం కలిసికట్టుగా కృషి చేయాలని ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సూచించారు. అమరావతిలో స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ప్రజా సంక్షేమానికి చంద్రబాబు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. సినిమా సెట్లో ఉప్పొంగిన దేశభక్తి, కవిత రాసి వినిపించిన నటుడు, ఇలాంటి స్వాతంత్రం జరుపుకున్నామని అంటున్న ఉపాసన. ఇలాంటి వార్తలు సినిమా న్యూస్లో చూద్దాం. శర్వానంద్ హీరోగా తెరకెక్కుతున్న ముప్పై ఏడవ సినిమా షూటింగ్ లొకేషన్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ జరుపుకున్నారు. చిత్ర యూనిట్ అంతా జాతీయ జెండాను ఎగరవేశారు. సెట్లో దేశభక్తి అంటూ ప్రముఖ ప్రొడ్యూసర్ బిఏ రాజు ఈ ఫోటోను షేర్ చేశారు. ప్రస్తుతం ఆ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. నేనే అబ్బాయిని అయితే అంటూ బాలీవుడ్ నటుడు ఆయుష్మాన్ ఖురానీ రాసిన కవిత ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన ఖండిస్తూ ఆయన కవిత రాశారు. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో స్వయంగా దానిని చదివి వినిపించారు. ఆకృత్యానికి బలైన జూనియర్ వైద్యురాలు ఆవేదనను ఆయుష్మాన్ కళ్లకు కట్టినట్లు వివరించారు. కోల్కతా జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనపై రామ్ చరణ్ భార్య ఉపాసన స్పందించారు. ఎక్స్ వేదికగా విచారం వ్యక్తం చేస్తూ పోస్ట్ చేశారు. మానవత్వం లేకపోవడం చూస్తుంటే అసహ్యంగా ఉందన్నారు. మహిళా వైద్యురాలిపై ఎలాంటి దారుణం జరగడం బాధాకరమన్నారు. దీన్ని ఎవరూ సహించరు. జీవితానికి గౌరవం ఎక్కడుంది అంటూ ప్రశ్నించారు. వినేష్ అనర్హతపై పోరాటం చేద్దామంటున్న లాయర్లు, మళ్లీ టీంలోకి వచ్చిన షకీబ్, అందరూ కీలక ప్లేయర్లే అంటున్న సచిన్. ఇలాంటి వార్తలు ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. వినేష్ ఫోగట్ అనర్హతపై సిఎస్ఐ సింగిల్ లైన్ ఆర్డర్ మాత్రమే ఇచ్చిందని, ఈ తీర్పుకు సంబంధించి పూర్తి వివరాలు పది లేదా పదిహేను రోజులుగా రావచ్చని ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ న్యాయవాది విదుష్పత్ సింఘానియా అన్నారు. అయితే పారిస్ ఒలింపిక్స్లో యాభై కేజీల విభాగం లైన్లలో తనపై అనర్హత వేటు పడిన నేపథ్యంలో రజతం ఇవ్వాలంటూ వినేష్ ఫోగట్ చేసిన విజ్ఞప్తిని court of arbitration for sports కొట్టివేసింది. ఈ నిర్ణయంపై ముప్పై రోజుల్లో స్వీన్ ఫెడరల్ ట్రిబ్యునల్లో అప్పీల్ చేసుకునే వెసులుబాటు ఉందని ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ న్యాయవాది విదుష్పత్ సింఘానియా తెలిపారు. బంగ్లాదేశ్ అల్లర్ల నేపథ్యంలో షేక్ హసీనా ప్రభుత్వం రద్దవడంతో ఎంపీ పదవిని కోల్పోయాడు ప్రముఖ క్రికెటర్ షకీల్ అబ్ నసీర్. అయితే తాజాగా షకీబ్ను బంగ్లా జట్టులోకి తిరిగి తీసుకునేందుకు అక్కడి తాత్కాలిక ప్రభుత్వం అనుమతినిచ్చింది. దీంతో పాక్తో టెస్ట్ సిరీస్ కోసం అతను సన్నద్ధమవుతున్నాడు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా లెజెండరీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. దేశ ప్రగతిలో ప్రతి భారతీయుడు కీలక పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. దేశం కోసం కేవలం క్రీడాకారులు మాత్రమే ఆడడం లేదు, ప్రతి భారతీయుడు తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తూ దేశ వృద్ధిలో భాగమవుతున్నాడు. అలాంటి వారే కీలక ప్లేయర్లు. జాతీయ గీతాలాపన చేస్తున్నప్పుడు అది మన కోసమేనంటే తెలుసుకోండి. భారత్ కోసం ఆడేందుకు వెళ్ళిన ప్రతిసారి నాకు అదే భావన కలిగేది అంటూ సచిన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. వడ్డీ రేట్లను సవరించిన ఎస్బీఐ రెండు రోజుల నష్టాల తర్వాత కోలుకున్న స్టాక్ మార్కెట్లో. ఈ వార్తలను ఇప్పుడు బిజినెస్ న్యూస్లో చూద్దాం. ప్రభుత్వ రంగానికి చెందిన ఎస్బీఐ బ్యాంకు కీలక వడ్డీ రేట్లను సవరించింది. మార్జినల్ కాస్ట్ ఆఫ్ లెండింగ్ రేటును పది బేసిస్ పాయింట్ల మేర పెంచింది. దీంతో కన్జ్యూమర్ ఆటో రుణాలు మరింత ప్రీమియం కానున్నాయి. సవరించిన ధరలు ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తాయని ఎస్బీఐ తన వెబ్సైట్లో పేర్కొంది. అయితే ఈ ఏడాది జూన్లో చివరిసారిగా మార్జినల్ కాస్ట్ ఆఫ్ లెండింగ్ను సవరించింది. IT షేర్లు పరుగులు తీయడంతో రెండు రోజుల వరుస నష్టాలు చూసి దేశీయ సూచీలు కోలుకున్నాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు కోతలు సెప్టెంబర్లో ప్రారంభం కావచ్చని అంచనాలతో అంతర్జాతీయ సంకేతాలు సానుకూలంగా మారాయి. అయితే దేశీయంగా ద్రవ్యోల్బణం తగ్గడమూ కలిసొచ్చింది. డాలర్తో పోలిస్తే రూపాయి మూడు పైసలు పెరిగి ఎనభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు వద్ద ముగిసింది. ఇవి వాళ్టి ఫటాఫట్ ఫార్టీ. Keep watching H.